హలో అండి, నమస్తే, welcome to our channel. నేను జ్యోతి కొనగండి. బాగున్నారా? నేను కూడా బాగున్నానండి, దేవుని దయ వల్ల. ఈరోజు గార్డెన్ అప్డేట్స్ చూపిద్దామని వీడియో తీస్తున్నాను. ఇదిగోండి, చిక్కుడు పాదు చక్కగా అల్లుకుంటుంది. ఫ్లవరింగ్ అయితే ఇంకా స్టార్ట్ అయితే అవ్వలేదు. ఫస్ట్ ఫస్ట్ ఫెయిల్యూర్ చూపిస్తున్నాను చూడండి. ఇది మొక్కజొన్న చక్కగా వచ్చినాయి గింజలు, ఎంత బాగా వచ్చినాయో చూడండి. ఆ గింజలన్నిటిని పొడుచుకుని పొడుచుకుని ఇదిగో చూసారా, ఇలాగా పక్షి చీరి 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 చీర్చేసి ఇలా చీర్చేసి మొత్తం వాటిని తినేసినాయి అన్నమాట. ఇది ఒక్కదాన్ని మాత్రం ఉంచినాయి, ఇది మాత్రం ఎందుకో మొత్తం ఇదంతా కూడా ఈ గ్రో బ్యాగ్ నిండా చిన్న చిన్న చీరేసిన గింజలు అవి ఉన్నాయన్నమాట. సరే, అప్పుడు వీడియో చేద్దాం అనుకున్నాను, సరే చీకటి పడిపోయిందంటే చేయలేదు. పోన్లేండి, పక్షులు ఎంజాయ్ చేసినాయి. ఇంకా దీన్ని పీకి బంగాళాదుంప మొక్కలండి చూడండి, చక్కగా వచ్చినాయి కదా. ఇలా పెరుగుతూ ఉండగా మనం వీటికి మధ్యలో కాస్త ఈ కాండాల మధ్యలో ఈ మొక్కలకి మట్టి ఎరువుతో నింపుతూ ఉండాలన్నమాట. అలా నింపడం వల్ల ఏమవుతుందంటే ఇది కాండ రూపాంతం అనమాట. బంగాళాదుంప అనేది కాండం నుండి వచ్చిన దుంపలు అనమాట అవి. కాబట్టి మనం వేర్ల నుండి వస్తాయని అనుకుంటాం, కాదు, కాండాల నుండి వస్తాయి, కాండం నుండి వస్తాయి. కాబట్టి మనం ఇక్కడ ఈ మొక్కలు పెరుగుతున్న కొద్దీ చుట్టూ మనం మట్టి వేస్తే ఈ లోపల ప్లేస్లో అంతా కూడా మనకి దుంపలు వచ్చే అవకాశం ఉంటుంది అన్నమాట. అలాగే ఇది కూడా మొత్తానికి మూడు కుండీల్లో అయితే పెట్టాను బంగాళాదుంపలనండి. రెడ్డ తోటకూర మొలకలు వచ్చినాయి. ఇదేమో మీకు సర్ప్రైజింగ్ చూపించిన, ఇదిగోండి ఫ్లవర్స్ వచ్చాయి. ఏంటనుకున్నారు? వేరుశనగ ఫ్లవర్స్ వచ్చాయి. వాటరింగ్ చేస్తుంటే చూసారా ఏమొచ్చినాయో, ఏం కనపడుతున్నాయో చూసారా? అయ్యో చాలా చాలా హ్యాపీ అండి అసలు. నేను వాటిని కప్పుతూ ఉన్నా, వాటరింగ్ చేసినప్పుడల్లా మళ్ళీ బయటకు వస్తూనే ఉన్నాయి. నేను కప్పుతున్నాను, వాటరింగ్ చేసినప్పుడు బయటకు వస్తూనే ఉన్నాయి. కొంచెం వా మనం కాస్త మట్టితో కప్పేస్తే ఇబ్బంది లేకుండా ఉంటాయి. చూడండి ఎంత ముద్దుగా ఎంత చక్కగా వచ్చినాయో.
నాటుదొండ చిన్న హార్వెస్ట్ ఉందండి, నాటుదొండ హార్వెస్ట్. అవి హార్వెస్ట్ చేసుకుందాం. ఇంక ఇవి చిన్నగా ఉన్నాయి. ఇక్కడ కూడా చూడండి, ఇవి అలా భలే గుత్తులు గుత్తులుగా చూడండి, మూడు ఒక చోట. నిజంగా రియల్లీ వెరీ వెరీ గ్రేట్ అనమాట. మీకు క్లియర్గా చూపిస్తాను చూడండి. ఇదిగోండి, ఒకే కాడకి దగ్గర దగ్గరలో చూసారా ఎంత బాగా వచ్చిందో. మనం ఇంకా మంచి పోషకాలు ఇచ్చుకుంటే ఇంకా ఇంకా హెల్తీగా చక్కగా పెరుగుతాయండి మొక్కలు. ఇక్కడ ఒకటి ఉంది. ఓకే, దొండ, పెన్సిల్ దొండ ఇవి. ఇవి కూడా చూసారా ఎంత చక్కగా మూడు ఒక చోట, మా అక్క చెల్లెళ్ళలాగా అనమాట.
ఏంటి మా అమ్మ ఫ్యామిలీ అంతా ఇక్కడే ఉన్నారు?
ఇక్కడ కూడా ఉన్నాయండి దొండకాయలు, హార్వెస్ట్ చేసుకున్నాం.
బెండకాయలు దొండకాయలు ఉంటే డిలీట్ చేసుకో అంతే.
ఇక్కడ చూడండి, చూడండి ఇక్కడ చూడండి చక్కగా వచ్చినాయి. ఇక్కడ చూడండి, మొక్కలు పాడు చేయకు గ్రేసి,
ఎండిపోయి నాకు మమ్మీ.
తీగో. ఇదిగోండి ఎంత బాగా వచ్చినాయో. ఇది అలా పాకుంటూ అలా వెళ్ళిపోతుంది.
వెళ్ళిపోని ఆకాశాన్ని.
ఇక్కడ ఒకటి చిన్నది, ఇక్కడ అది చూడండి, అటు అలా పాకుంటూ వెళ్ళిపోయి ఎలా కాసిందో. ఇప్పుడు నేను అవి అందుకోవాలా?
పోతుంది.
ఇవి కొంచెం చిన్నగా ఉన్నాయి, ఇది పెద్దగా వచ్చింది. ఆ తీగని ఇట్లా ఎలాగమ్మా నెమ్ నెమ్మదిగా ఇంకొకసారి జాగ్రత్తగా తీసి లాగేస్తాను.
వీడియో చూడు. అబ్బబ్బే.
ఇదిగోండి రెడ్ తోటకూర హార్వెస్ట్ చేసుకుందాం. ఇది ఫోర్త్ టైం అనమాట మనం హార్వెస్ట్ చేసుకుంటాం. ఎందుకు ఈ తోటకూర పెరిగేలోపు, అదే పచ్చిమిర్చి ఉంది కదా, అది పెరిగేలోపు ఇది మనకి హార్వెస్టింగ్ వస్తూ ఉంటుందని చెప్పేసి పచ్చిమిర్చి వేసిన దాంట్లోనే వేసాను అనమాట. అప్పుడే కదా మనకు కొంచెం కంటైనర్స్ సేవ్ అయ్యేది. ఇక్కడ పచ్చిమిర్చి ఉన్నాయండి, చిన్ని మొక్క ఇన్ని అయితే వచ్చాయి. బాగా ఇది చిక్కుడు. ఇదిగోండి ఇక్కడ వంగ మొక్కలు ఉన్నాయి, హార్వెస్ట్ చేసుకుందాం. వంకాయలు అంటే చిన్నగా ఉన్నాయి చూడండి, ఎంత మంచిగా చక్కగా ఉన్నాయో చూసారా. రెడీ అయినంత వరకు కోసేసుకుందామండి ఈరోజు. ఇది చక్క రెడీ అయిపోయినాయి. <laughs> ఓకే,
మా అమ్మ కోసం కొన్ని మా అమ్మ కోసం వంకాయలు మూడు సార్లు
ఇది క్యాబేజీ మొక్క, గ్రీన్ తోటకూర, ఇది పెరుగు తోటకూర.
కట్ చేసాను క్యాబేజీ.
ఓకే, ఇదిగోండి వంకాయలు.
తా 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 తా.
మాది పోలీస్ గ్రౌండ్స్ పరేడ్ దగ్గరలో అనమాట. పరేడ్ నిర్వహిస్తున్నారు పోలీస్ వాళ్ళు. ఓకే, మొత్తం ఇన్ని కాయలు వచ్చినాయి.
ఇదొకటి క్యాబేజీ మొక్క, ఇది టమాటా,
ఎక్కడ?
ఇది చిన్నగా ఉంది. ఇది గుత్తి వంగ మొక్క. ఏంటో వచ్చేద్ది అనుకున్నాను, రాలేదు. ఇది
పిక పిక్కు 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 పికచ్చు.
ఇది ముదిరిపోయింది ముదిరిపోయింది ఇది ముదిరిపోయింది ముదిరిపోయినాయిలే, వదిలేస్తున్నానండి. ఇవి ముదిరిపోయినాయి. ఇది చూడండి ఎంత బాగుందో, చూడటానికి ఎంత ముద్దుగా ఉంది. ఈ మూడు కోసేస్తాను. మళ్ళీ ఇవి ఈజీగానే వచ్చేస్తాయిలేండి కట్ చేస్తే. ఇవన్నీ ముళ్ళ వంగ. ఇది చాలా పెద్దగా వచ్చింది. అక్కడ ఇంకోటి హైట్ పెరిగింది. అంటే ఉన్న కంటైనర్ని బట్టి కూడా మొక్క హైట్ అనేది పెరుగుతుంది. అది నేను ఏమంటారు బాగా పాదులు అయ్యి ఉండి ఎక్కువ అలిమేయటం మూలంగా కూడా దానికి పాపము సూర్యరశ్మి రాక బాగా హైట్ పెరిగిపోయింది అనమాట. ఇదిగోండి ఇదిగోండి ఇక్కడ ఉంది పర్పుల్ కలర్ వంకాయ, ఇక్కడ కూడా ఉంది. మొత్తానికి మొక్కకి రెండు వచ్చినాయి. ఒక్కటి గ్రీన్
లెటర్స్ రావట్లేదమ్మా,
అయిపోయింది.
మళ్ళీ పెట్టాలా?
సీడ్స్ తీస్తున్నాను కదా, పెట్టుకుందాం. ఇది గ్రీన్ వంగ అండి, చూసారా? ఇది సెకండ్ టైము హార్వెస్ట్ చేయటం ఈ మొక్క నుండి. ఇట్లా తల్లి, ఏ తల్లి, ఈ పచ్చిమిర్చి చూడండి ఎంత హెల్దీగా చక్కగా ఫుల్ ఫ్లవరింగ్తో వచ్చింది. కొన్ని పచ్చిమిర్చి కూడా ఉన్నాయి, ఇంకా రెడీ అవ్వలేదులేండి. చూడండి ఇది పర్పుల్ కలర్ క్యాబేజీ అండి. వావ్, ఇది చూడండి, ఇది ఇంకా చాలా చాలా పెద్దగా వచ్చింది కదా. వెరీ వెరీ హ్యాపీ అనమాట. ఎంత బాగుందో. ఇదిగోండి, ఇది కూడా అంతే ముళ్ళ వంగ.
చూడడానికి
గ్రేస్ అటు పడిపోయింది చూడది.
అయ్యో, ఇట్లాంటి అద్భుతమైనవన్నీ నీకు కనిపిస్తాయి.
ఇక్కడ టమాటా ఉందండి. ఏ తల్లిట్రా. ఇదిగోండి వంకాయలు, వీటికి కొంచెం ఆ పీడ్స్ పట్టేసినాయి, ఇవి క్లియర్ చేయాలి. అబ్బో ఇదొకటి కట్ చేసుకో. ఇవి వస్తే కనుక మొక్క సరైన కాపు ఉండదండి.
నాకు కమ్మకాయలు ఉన్నాయా?
చూడండి
కమ్మకాయలు
దోసకాయ అండి, చాలా చక్కగా మంచి సైజులో వచ్చింది. ఈరోజు హార్వెస్ట్ చేసుకున్నాం. ఇంకొకటి రెడీ అవుతుంది. బీరపాదు ఇక్కడ తీసేసామండి, చిన్న బీరపాదు. తిరిగి మళ్ళా పెట్టాను, వస్తున్నాయండి. ఇదిగోండి పెన్నాడ వంక అండి. ఇవి చక్కగా బల్జిడ్గా వస్తాయి. గ్రేసలు రావాలి my right. Okay, ఇగో ఇలా పట్టుకో. ఇదిగోండి ఇక్కడ కూడా ఉంది.
ఇదే లాస్ట్
ఉంది నాన్న. ఇక ఇది పట్టుకోమ్మా.
కావాలని చేస్తున్నాను కదా.
అది తీస్తే
అయ్యి తన్ను.
తన్నకూడదు. నూలుకోలండి.
ఏంటయ్యి?
నూలుకోలు దుంపలు తప్పు. ఇక్కడ చూడండి, ఇలా చూడండి, పర్పుల్ కలర్ బ్రింజాల్, బ్లాక్ కలర్లా ఉంటుంది, ప్యూర్ బ్లాక్లా ఉంది, బాగుంటుంది ఇది.
ఉన్న తక్కువ మట్టి ఎక్కువ.
పట్టుకురా.
ఉమ్. ఉమ్. ఉమ్.
తీ ఆనియన్స్ అండి రెడీ అయినాయి. తీ నాన్న,
నాకేం తెలుసు?
అందుకే చెప్పేది. ఇదిగో ఇది చూడు, రెడీ అయిపోయింది అది. ఇది చూడు, ఇది తీ ఇది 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 కట్టేసి. ఓకే, ఇక్కడ ఒకటి ఉంది చూడు. హే హే చూపించు నాన్న. ఇదిగోండి ఆనియన్స్. వావ్, ఈరోజు మన గార్డెన్లో ఆనియన్స్ హార్వెస్ట్ అనమాట. ఇది
బీరకాయ.
ఈ బీర పాదుల్లో ఇంకా లాస్ట్ అని అనుకుంటున్నాను అని ఉంచాను ఇప్పటి వరకును. ఇంకా లాస్ట్ హార్వెస్ట్ అని తీసేద్దాం అని అనుకుంటున్నా. తల్లిట్రా సరే, ఈ మూడు కోసేసి మొక్కలు తీసేద్దాం అని అనుకుంటున్నాను. మీకు ఇంకో విచిత్రం చూపించిన, ఎక్కడ తీసేస్తాము అని. అదిగోండి చూసారా, స్టార్ట్ అయిపోయినాయి అవి. ఓకే, క్లవ్ బీన్స్ నాకు ఫ్లవరింగ్ వస్తున్నాయి కానీ బీన్స్ అయితే క్లవ్ బీన్స్ అండి చూడండి చక్కగా ఫ్లవరింగ్ అయితే ఎప్పటి నుండో వస్తున్నాయి, కానీ మొక్క నాకు బీన్స్ అవి రెడీ అవ్వట్లేదు అనమాట. మరి ఎందుకో ఏంటో నాకు అర్థం కావట్లేదు. ఇవ్వాల్సిన పోషకాలన్నీ అయితే ఇస్తున్నాను, మరి ఎంత పుష్పగుచ్చం అద అంత అన్నీ ఫ్లవర్స్ వచ్చున్నాయి చూసారా, ఒక్కటి కూడా బీన్స్ అనేది రాలేదు. అదే కొంచెం బాధగా ఉంది. అసలు పెట్టింది ఈ సంవత్సరమే నేను క్లవ్ బీన్స్, రాలేదు. ఇంకా అందుకని పీకేద్దాం అని ఇదిగోండి కొంచెం ఏంటంటారు అలసందలు మళ్ళీ పెట్టాను లాంగ్ బీన్స్.
నేను పీకేసా.
చామంతులు అండి. ఇది ఇదైతే నేను కొన్న చామంతి మొక్కే. చక్కగా బడ్స్ అయితే భలే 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 వచ్చేస్తున్నాయి. ఇది చూ చూసారా, ఇవి మన ఇంట్లో లాస్ట్ ఇయర్ నుండి ఉన్న మొక్కని కట్ చేసి పెట్టినామన్నమాట. చూడండి చక్కగా బడ్స్ అవి వచ్చినాయి. ఇంకా ఫ్లవరింగ్ అది ఇంకా స్టార్ట్ అవ్వలేదు. ఇది వైట్ ఫ్లవర్ అనమాట. ఇదైతే నాకు తెలియదు, మరి కొన్నది కదా తెలియదు ఏ కలర్ వస్తుందో, మరి చూద్దాం. ఇదిగోండి నేతి బీర
మెత్తగా ఉంది.
చాలా చక్కగా వచ్చింది, బాగా వచ్చింది ఈసారి. ఆగినా కట్ చేసుకుందాం. అలాగే లాంగ్ బీన్స్ అయిపోయినాయి అనుకున్నాము, ఇవి కూడా రెండు మూడు వచ్చినాయి. దీన్ని తీసేద్దామని చూస్తున్నాను, తీసేయాలండి. ఇదిగోనండి ఇక్కడ పచ్చిమిర్చి ఉంది. పచ్చిమిర్చి, లాంగ్ బీన్స్ ఇవన్నీ పెట్టున్నాను.
Bye bye.
గుమ్మడి పాదు అసలు ఇప్పుడు జూన్ నుండి అండి ఎన్ని గింజలు అన్నిటిని పీకి పక్కన పెడుతూనే ఉన్నాను. అయితే ఆనపాదు ఇది కలిపి పాకుంటూ వచ్చినాయి. ఆనపాదు చచ్చిపోయింది, ఇది మాత్రం చక్కగా వచ్చేసింది అనమాట. ఇంకా అన్నీ అయిపోయినాయి. ఇంకా ఈ ధర్మకోల్ దాంట్లో ఇది ఉందన్నమాట. ఇదిగోండి మొత్తం అంతా పీ మొత్తం పాదులు అవన్నీ తీసి నీట్గా తుడిచి ఇక్కడ పెట్టాము. వీటిని ఒక గ్రో బ్యాగ్లోకి వేసుకోవాలి, వేసుకుని కంపోస్ట్ చేసుకోవాలన్నమాట.
కింద పట్టుకుంటా. అయ్యి బాబోయ్, చుట్టూ లాగేస్తుంది చూడు మా ఇది. ఏమా
ఇదిగోండి చూడండి మంచి కలర్ అయితే వచ్చినాయి కదా కాయలు, ఎంత బాగా వచ్చినాయో.
బఫెలో.
ఇదిగో చూడు, ఇది ఇంకా సూపర్ డూపర్ అనమాట.
అయ్యి బాబా చీమలు
ఇంత పెద్దగా వచ్చిన గింజ మాత్రం ఉండట్లేదండి. గింజ కూడా రెడీ అవ్వట్లేదు అనమాట, అంత లేతగా ఉన్నాయి. ఇంకా నన్ను
వస్తున్నా, ఏం చేస్తున్నా?
ఇక్కడ చూడండి, ఇంకా సరే కనపట్లేదు. ఇక్కడ ఒకటి ఉంది.
అయ్యో ఆ ఫ్లవర్ ఊడిపోయింది. ఇక్కడ ఒకటి ఉంది, ఇంకా అవి చిన్నగా ఉన్నాయి.
దోమలు కుడుతున్నాను.
ఏ తల్లి ఇటు ఒకసారి మా ఇదిగోండి, ఇన్ని అయితే వచ్చిన్నాయి. పచ్చిమిర్చి అండి, గ్రీన్ పచ్చి గ్రీన్ కలర్, థిక్ గ్రీన్ అన్నమాట. చక్కగా కాయలు రెడీ అవుతున్నాయి, మళ్ళీ ఫ్లవరింగ్ కూడా ఉందన్నమాట. నిన్న అయితే వచ్చినాయి. ఇవి చూడండి ఎన్ని వచ్చినాయి. పుదీనా అండి, ఏమంటారు, పైన తీగలు ఉన్నంత వరకు ఇది పాపం దీనికి ఎండలేక ఎండ సరిపోకనమాట, సరిగా రాలేదు. ఇప్పుడు తీగలన్నీ వెళ్ళిపోయినాయి కదా, తీసాం కదా. ఇప్పుడు ఇది కొంచెం పుంజుకుంది అనమాట. కొంచెం తీసుకుంటున్నాను కావాల్సినంత. ఓకే, ఇదిగోండి ఈరోజు హార్వెస్ట్ అయితే చూడండి ఎంత హ్యాపీ హ్యాపీ హార్వెస్ట్ అనమాట. చూడండి చక్కగా పచ్చిమిర్చి, గ్రీన్ పచ్చిమిర్చి చాలా బాగున్నాయి. అలాగే దొండకాయలండి, దొండకాయలు ఇవి పైన గార్డెన్లో, అవి చిన్న గార్డెన్లో. మొత్తం దొండకాయలు అన్నీ వచ్చాయి మనకి. అలాగే పుదీనా కావాల్సినంత కొంచెం మాత్రం హార్వెస్ట్ చేశాను. నూలుకోలు దుంపలు, నేతిపీర, దోస, బీరకాయలండి ఇంకా లాస్ట్ అనుకుంటా. అలాగే ఎర్ర తోటకూర, గ్రీన్ తోటకూర రెండు కలిపి హార్వెస్ట్ చేసాం. ఇది చూడండి స్ప్రింగ్ ఆనియన్స్ అనమాట, ఉల్లిపాయలు.
చక్కగా వచ్చినాయి. ఈరోజు ఇంకా కంప్లీట్గా హార్వెస్ట్ చేస్తాం. అలాగే long beans, green brinjal, purple colour brinjals, రెండు మూడు రకాల బ్రింజాల్స్ ఉంది, వంకాయలు, అలాగే బెండ. సో ఇది ఈరోజు హ్యాపీ హ్యాపీ హార్వెస్ట్ అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. మీ అమూల్యమైన సలహాలు సూచనలు మాకు తెలియచేయండి. ఈ హార్వెస్ట్ గురించి మీ కామెంట్స్ పెట్టండి. మీరు కూడా మంచిగా మంచి హార్వెస్ట్లు చేసుకోవాలని, హ్యాపీ హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నాము. Thank you.